హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ గోదావరి అమ్మాయిని. రేపొద్దుట ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచిస్తుండగా మా హస్బెండ్ వచ్చారండి. ఏం టిఫిన్ చేయను అని అడిగితే నేనన్న పాలకొల్లులో ఫేమస్ కదండి దిబ్బ రొట్టె తీసుకురారా, నాకు చాలా ఇష్టం అంటే, నువ్వే ఒక దిబ్బ రొట్టెలా ఉంటావు, మళ్ళీ ఇంకో దిబ్బ రొట్టె ఎందుకే చెప్పు, వెళ్ళి ఇడ్లీ చెయ్యి అన్నారండి. సరే అని వచ్చానండి, ఇడ్లీ చేసాను. మరి ఇడ్లీ చేయాలంటే పక్కన చట్నీ కూడా చేయాలి కదండి. దానికి కాంబినేషన్గా seanagapindi chutney చేశానండి. ఈ పాలకొల్లులో ఈ దిబ్బ రొట్టె ఫేమస్ అని ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నా స్టైల్ seanagapindi chutney అండి, చాలా టేస్ట్గా చేస్తాను. నేను పాలేసి చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కో ఒక్కో రకంగా చేస్తారు, నేనైతే పాలేసి చేస్తాను. ఒకసారి మీరు చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఆ వేడి వేడి ఇడ్లీలో seanagapindi chutney, అల్లం చట్నీ వేసుకుని తింటే ఉన్నది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఉంటాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి.